Sri Satya చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ వచ్చి బిగ్ బాస్ షోతో అందరికీ చేరువైంది ముద్దుగుమ్మ. బిగ్ బాస్ 6వ సీజన్లో సత్య మెరిసింది. అర్జున్ కళ్యాణ్ సత్య ట్రాక్ బాగా వైరల్ అయింది. అయితే సత్య మీద కాసంత నెగిటివ్ ఇమేజ్ కూడా ఏర్పడింది. అర్జున్ కళ్యాణ్, సత్య, శ్రీహాన్ ఇలా బిగ్ బాస్ 6వ సీజన్ నడిచిన టైంలో బాగా ట్రెండ్ అయ్యారు. అయితే సత్యకు ఈ బిగ్ బాస్ వల్ల వచ్చిందేమీ లేదనిపిస్తోంది. సినిమా ఆఫర్లు కూడా రాలేదు, వెబ్ సిరీస్లు చేయలేదు, బుల్లితెరపై ఆఫర్లు కూడా పెద్దగా రాలేదు. ఇప్పుడు మాత్రం సత్య ఢీ షోలో కనిపిస్తోంది. ఆ ఢీ షోలోంచి సత్య బయటకు వచ్చినట్టు కూడా తెలుస్తోంది. ఢీ షోకి రేటింగ్స్ ఏమీ రావడం లేదని, ఆ షో నుంచి బయటకు వచ్చానని, ప్రొడక్షన్ సైడ్ నుంచి సమస్య లేదని, ఛానల్ నుంచి సమస్య ఉందని ఢీ షోను వదిలేశానని శ్రీ సత్య చెప్పుకొచ్చింది. తన మెయిన్ ఫోకస్ సినిమాలంటూ చెప్తోంది సత్య. సినిమాల కోసం ఇప్పుడు తన లిప్స్కి సర్జరీ లాంటిది చేసుకున్నానని కూడా తెలియజేసింది. వారానికి 6 లక్షలు సంపాదిస్తున్నానని ఇలా ఏదేదో సోషల్ మీడియాలో అంటూ ఉంటారు, అవన్నీ నేను పట్టించుకోను. వారానికి 6 లక్షలు అంటే నెలకి ఎంత సంపాదించి ఉండాలి? అంత సంపాదిస్తే కనీసం కారైనా కొనుక్కొని ఉండాలి. ఇప్పటివరకు నాకు సొంత కారు కూడా లేదని ట్రోలర్లను తిప్పికొట్టింది. విమర్శలను పట్టించుకోవడం మానేశానని, వాటిపై రియాక్ట్ అయ్యి అవతల వాళ్ళకి హైప్ ఇవ్వాలని అనుకోవడం లేదని చెప్పుకొచ్చింది శ్రీ సత్య. సత్య ఇప్పుడు సినిమాల్లో ట్రై చేస్తుందట. హీరోయిన్ ఛాన్సుల కోసం ప్రయత్నిస్తోంది. లిప్స్ ఫిల్లర్ వాడిన తర్వాత అందరూ బాగుందని అంటున్నారట. మొహం కూడా పెద్దగా కనిపిస్తోందని, హీరోయిన్ ఫేస్లా ఉందని అంటున్నారట. మరి సత్యకు మెయిన్ లీడ్గా హీరోయిన్ ఆఫర్లు ఎప్పుడు వస్తాయో చూడాలి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.